Hello everyone, Jubilee Hills ఉప ఎన్నికలు అయితే రాబోతున్నాయి. ఇందులో ఇప్పుడు ఎవరెవరు పార్టిసిపేట్ చేస్తున్నారా అని చాలా ఉత్కంఠభరితంగా ఉందనే చెప్పాలి. అయితే ఇప్పుడు congress నుంచి అలానే మిగతా పార్టీల నుంచి ఎవరు పోటీ చేయబోతున్నారు ఒకసారి డిస్కస్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం మనతోటి స్టూడియోలో csrao గారు ఉన్నారు, welcome చెప్దాం. Hello sir.
Hello.
Yes sir, ఈ ఉప ఎన్నికల్లో ఏ పార్టీ నుంచి ఎవరెవరు పోటీ చేయబోతున్నారు?
ప్రస్తుతం జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేసే ప్రధానమైనటువంటి పార్టీలు BJP, BRS party, Congress.
Yes.
ఇప్పటి వరకు brs పార్టీ అభ్యర్థులు ప్రకటించింది. మాగంటి గోపీనాథ్ ఆయన చనిపోయారు కాబట్టి ఆయన సతీమణికి అభ్యర్థిత్వాన్ని ఇస్తూ brs పార్టీ నిర్ణయం తీసుకుంది. ఆ క్రమంలో ఆ పార్టీలో ఉండేటువంటి లీడర్లు అసంతృప్తిగా ఉన్నారు. ఉన్నటువంటి వాళ్ళల్లో ఎవరెవరు అసంతృప్తిగా ఉన్నారంటే ఆల్రెడీ శ్రీధర్ రెడ్డి గారని బీజేపీ నుంచి కా brs పార్టీలోకి వచ్చి ఆయన సీనియర్ లీడర్గా ఉన్నారు అక్కడ. ఆయన ఆశిస్తున్నారు ఆ టికెట్ని, కానీ ఆయనకి ఇవ్వలేదు. అలాగే పీజీఆర్ కుమారుడు పీజీఆర్ కుమారుడికి ఇవ్వలేదు. పీజీఆర్ కుమారుడు కూడా బలమైనటువంటి లీడర్ జూబ్లీ హిల్స్లో, ఎందుకంటే పీజీఆర్కు ప్రత్యేకమైన గుర్తింపు ఉంది జూబ్లీ హిల్స్లో. సో కాబట్టి ఆయనకి ఇవ్వలేదు. ఇప్పుడు మాగంటి గోపీనాథ్ గారి సతీమణికి ఇవ్వడం ద్వారా వీళ్ళిద్దరూ అసంతృప్తిగా ఉన్నారు. ఇది brs పార్టీ పరిస్థితి. సరే, brs పార్టీ అభ్యర్థిని అయితే ప్రకటించింది కాబట్టి ధీటైనటువంటి అభ్యర్థిని ఎవరిని ప్రకటించాలనేది congress పార్టీ కసరత్తు చేస్తుంది.
Yes.
ఇప్పుడు brs పార్టీ మహిళకి అభ్యర్థిత్వాన్ని అనౌన్స్ చేసింది. సో congress పార్టీ కూడా మహిళకి అనౌన్స్ చేయాలి అనేటువంటిది ఒక ఆలోచన చేస్తూ ఉంది. అయితే ఇక్కడ congress పార్టీకి వచ్చేటప్పటికి అభ్యర్థిత్వాన్ని లోకల్గా ఉండేటువంటి నాయకత్వం అనౌన్స్ చేస్తుందా లేదంటే ఢిల్లీ నాయకత్వం అనౌన్స్ చేస్తుందా అని అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఢిల్లీ నాయకత్వమే అభ్యర్థిత్వాన్ని అనౌన్స్ చేసేటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పి భావించడానికి అవకాశం ఉంది. ఎందుకు అని అంటే ఆ భావన ఎందుకు కలుగుతుందని అంటే రీసెంట్గా క్యాబినెట్కి సంబంధించిన విస్తరణ జరిగింది.
Yes.
ఈ క్యాబినెట్ విస్తరణలో ఏఐసిసి ఎవరినైతే చెప్పిందో వాళ్ళని మాత్రమే ముగ్గురిని తీసుకుంది తప్పితే ఇక్కడ లోకల్ నాయకత్వం ఎవరైతే పేర్లని వాళ్ళు ప్రమోట్ చేశారో వాళ్ళల్లో ఒకళ్ళకి వచ్చింది తప్పితే మిగతా వాళ్ళకి రాలా.
ఓకే.
సో కాబట్టి ఢిల్లీ నాయకత్వం మొత్తం అబ్జర్వ్ చేస్తుంది, ఢిల్లీ నాయకత్వానికి సంబంధించినటువంటి సెలక్షనే ఉంటుంది అనేది ఒక అభిప్రాయం congress పార్టీలో ఉంది. సరే, ఢిల్లీ నాయకత్వం పైచేయిగా ఎప్పటి నుంచి నిలుస్తుంది లోకల్ నాయకత్వం కింద అని అంటే తెలంగాణ congress ఇన్ఛార్జిగా మీనాక్షి నటరాజన్ గారు వచ్చారు. ఆవిడ వచ్చినప్పటి నుంచి లోకల్గా ఉండేటువంటి నాయకత్వం బలం క్రమంగా తగ్గిపోతుంది అనేటువంటి భావన పార్టీలో ఉంది. కానీ ఏంది, ఆయన ఆవిడ ఆవిడ రాహుల్ గాంధీ టీంలో మెంబరు, ప్లస్ అధిష్టానానికి నేరుగా యాక్సెస్ ఉన్నటువంటి లీడరు, ముక్కుసూటిగా ఉంటారు, సింపుల్గా ఉంటారు, ప్రలోభాలకి స్థానం లేకుండా పనిచేసేటువంటి లీడరు అని చెప్పి పేరుంది ఆవిడకి. ఈ మధ్యకాలంలో పాదయాత్ర చేసిన సందర్భంగా నియోజకవర్గాల్లో ఆవిడ లీడ్ తీసుకొని ఆ పాదయాత్రలను కొనసాగించారు. అప్పుడు కూడా ఆవిడ మీద విమర్శలు వచ్చినాయి, ఎవరో నాన్ లోకల్ పర్సన్ వచ్చి ఇక్కడ పాదయాత్ర చేయటం ఏంటి, ఇక్కడ లీడర్లు లేరా అనేటువంటిది కూడా. సో congress పార్టీ జాతీయ పార్టీ, congress పార్టీ ఇన్ఛార్జిగా తెలంగాణకి ఆవిడ వచ్చారు.
Yes
ఆవిడ అడుగుజాడల్లో ఆవిడ కన్సర్న్లోనే congress పార్టీ నడుస్తుంది అనేటువంటిది బలంగా ఉన్నటువంటి అభిప్రాయం congress పార్టీలో. ఇప్పుడు తెలంగాణలో నామినేటెడ్ పోస్టులు కానీ లేదంటే క్యాండిడేట్స్ సెలక్షన్ కానీ అవన్నీ ఆవిడ ఆధ్వర్యంలోనే ఆవిడ కన్సర్న్లోనే జరుగుతాయి అనేటువంటి అభిప్రాయం ఉంది.
ఎస్
అయితే ఇక్కడ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక వచ్చేటప్పటికి ఏం జరుగుతుంది? ఆవిడే సెలక్షన్ చేస్తారా లేదంటే లోకల్ నాయకత్వానికి అప్పచెప్తారంటే ఇది కీలకమైనటువంటి స్థానం. ఒకవేళ ఆవిడ ఇష్ట ప్రకారం కనుక క్యాండిడేట్ని అనౌన్స్ చేస్తే ఇక్కడ ఉన్నటువంటి లోకల్ నాయకత్వం సీరియస్గా ఆ గెలుపుని తీసుకునే అవకాశం ఉండదు ఎలక్షన్ని. అందుకే లోకల్ నాయకత్వానికే అప్పచెప్పే అవకాశం ఉంది. అందుకని మీనాక్షి నటరాజన్ గారు ఆవిడేదో local body elections already announce చేశారు కదా, లోకల్ బాడీ ఎలక్షన్స్ అలాగే గ్రేటర్ హైదరాబాద్ ఎలక్షన్స్ రాబోతున్నాయి, వాటి మీద కాన్సన్ట్రేషన్ చేశారు. ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించిన అభ్యర్థిత్వం మీద పెద్దగా ఆయన ఆవిడ కాన్సన్ట్రేషన్ చేయలేదు. ఎందుకంటే అది ముఖ్యమంత్రిగా ఎవరైతే ఉన్నారో లేదా పీసీసీ అధ్యక్షుడిగా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆ గెలుపు ఓటమి అనేది ఒక కొలమానం వాళ్ళ నాయకత్వానికి, ప్రధానంగా ముఖ్యమంత్రికి. పరిపాలన ఎలా ఉంది అనేదానికి ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ఫలితాన్ని చూపించడానికి ప్రత్యర్థులు రెడీగా ఉన్నారు. సో అందుకని ఆ బాధ్యతని, ఆ తల బరువుని, ఆ తల భారాన్ని ముఖ్యమంత్రి మీదుగా నడిపించాలనేటువంటి ఒక ఆలోచన congress పార్టీ అధిష్టానం తీసుకుంది అనేది ఒక చర్చ నడుస్తుంది congress పార్టీలో అంతర్గతంగా. దానికి బలం చేకూరేలా రీసెంట్గా జరిగినటువంటి ఒక నియామకాన్ని తీసుకోవచ్చు. ఎందుకంటే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో అజారుద్దీన్ పోటీ చేస్తారు బై ఎలక్షన్స్లో అనుకున్నారు, కానీ వ్యూహాత్మకంగా అజారుద్దీన్ని ఎమ్మెల్సీ ఇచ్చి తప్పించేశారు పోటీ నుంచి.
ఓకే
సో కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఎవరి అభ్యర్థిత్వాన్ని బలపరిస్తే వాళ్ళకే ఇక్కడ ఉండేటువంటి సీటు వస్తుంది అనేది కన్ఫర్మ్గా విశ్వసిస్తున్నారు congress పార్టీలో ఉండేటువంటి వాళ్ళు. అయితే యాస్పిరెంట్స్ ఎవరెవరు ఉన్నారంటే అంజన్ కుమార్ యాదవ్ యాస్పిరెంట్ ఉన్నారు, లేదా ఆయన కుమారుడు నవీన్ యాదవ్ ఎవరు ఉన్నారు. సో వా వాళ్ళల్లో ఒకరికి ఇవ్వచ్చు అని, ఇంకొక అతను సిఎల్ఎన్ రెడ్డి అని ఇంకొక అతను ఉన్నారు. వీళ్ళ ముగ్గురు పేర్లు వినిపిస్తున్నాయి. వీళ్ళ ముగ్గురులో ఎవరో ఒకరికి ఈ టికెట్ వచ్చే అవకాశం ఉంది అనేది ఒకటి.
okay
లేదు మహిళా కోటాలు అయితే కనుక విజయలక్ష్మి గారు అని ఒక congress పార్టీ లీడర్ ఉన్నారు, ఆవిడకి ఇచ్చే అవకాశం ఉంది అనేది వినిపిస్తుంది. మహిళా కోట అంటే మహిళలకి brs పార్టీ అనౌన్స్ చేసింది కాబట్టి మహిళలకే ఈ సీటు కూడా ఇవ్వాల్సి వస్తే విజయలక్ష్మి గారికి ఇస్తారనేది ఒకటి వినిపిస్తుంది. అయితే ఇక్కడ అంజన్ కుమార్ యాదవ్ బలమైనటువంటి లీడరు, చాలా కాలం నుంచి congress పార్టీలో సీనియర్ లీడరు. ఆయన వారసత్వంగా కుమారుడికి ఇచ్చే అవకాశం ఉందనేది ఒకటి వినిపిస్తుంది. అయితే ఇక్కడ సిఎల్ఎన్ రెడ్డి, రెడ్డి సామాజిక వర్గం యొక్క ప్రాబల్యం జూబ్లీ హిల్స్లో ఉంది, దాన్ని ఎలివేట్ చేయాలి అనేటువంటి ఆలోచన congress పార్టీలో ఉంది.
ఓకే.
ఎందుకంటే బీసీ సామాజిక వర్గం, బీసీ పోలరైజేషన్ అనే దాని మీద తీర్మానం లాంటి వాళ్ళు బలంగా ఇప్పుడు వినిపిస్తూ ఉన్నారు.
Yes sir.
So కాబట్టి ఇప్పుడు బీసీలకి ఇస్తే జూబ్లీ హిల్స్ కూడా బీసీలకు అప్పు చేపిస్తే రాబోయేటువంటి రోజులు కూడా బీసీలకే మళ్ళీ ఇవ్వాలి. అందుకని చెప్పి ఇప్పుడు రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అభ్యర్థికే ఇక్కడ కన్ఫర్మ్ చేసే అవకాశాలు ఉన్నాయి అనేది ఒకటి వినిపిస్తుంది. ఆ గెలుపు ఓటములని రేవంత్ రెడ్డి గారే తన భుజస్కంధాల మీద వేసుకొని ఆయన పనిచేస్తారు.
ఓకే.
దానికి సంబంధించిన వ్యూహాలను కూడా ఆయన రచిస్తూ ఉన్నారు ఒకటి. ఇక బీజేపీ బీజేపీ వచ్చేటప్పటికి నెక్స్ట్ మాదే గెలుపు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలని భావిస్తుంది. మరి ఎవరు క్యాండిడేట్ అని అంటే తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన మూడు కూటమిగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి.
Yes.
సరే, ఇక్కడ కూటమి ఉప ఎన్నికల్లో నేరుగా వస్తుందంటే వచ్చే అవకాశం లేదు ఇప్పటికిప్పుడు. కాకపోతే ఇండైరెక్ట్గా తెలుగుదేశం పార్టీ జనసేన సపోర్టు తీసుకొని ఆ అభ్యర్థిని గెలిపించుకోవాలన్న ప్రయత్నం చేస్తుంది బీజేపీ. పైగా బీజేపీ అధ్యక్షుడిగా రామచంద్రరావు గారు ఈ మధ్యకాలంలోనే ఇక్కడ అపాయింట్ అయ్యారు. సో ఆయన సత్తా ఏంది అనేది ఈ ఎన్నికల్లోనే తెలి తెలిసే అవకాశాలు ఉన్నాయి. అందుకని తెలుగుదేశం పార్టీ నుంచి బీజేపీలోకి వచ్చి బీజేపీలో ఉన్నటువంటి లీడర్లు, బీజేపీలో ఉన్నటువంటి ఆ లీడర్కి ఈ టికెట్ ఇస్తే ఒక విజయాన్ని సాధించుకోవచ్చు అనేటువంటి ఆలోచనతోటి ఉన్నారు. ఆ జాబితాలో ఇప్పుడు దీపక్ రెడ్డి అని ఉన్నారు. తెలుగుదేశం పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీ యువత యువ లీడర్గా ఉన్నారు. ఆయన బీజేపీలో చేరారు. బీజేపీలో చేరి కూడా దాదాపు ఐదారు సంవత్సరాలు అవుతుంది. సో బీజేపీలో పనిచేస్తున్నారు. జూబ్లీ హిల్స్లో ఆయనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. సో దీపక్ రెడ్డి అభ్యర్థిత్వాన్ని పరిశీలిస్తుంది బీజేపీ అనేది ఒకటి వినిపిస్తుంది.
Okay.
అసలు వీళ్ళు కాదు, సినిమా యాక్టర్ని ఒకరిని దించాలి, సినిమాలో ఉండేటువంటి పాపులర్ ఫిగర్ని దించాలి అనేటువంటిది బీజేపీ ఒక ఆలోచన చేస్తుంది.
Yes sir, వీళ్ళందరితో పాటు అక్కడ ప్రజాశాంతి నుంచి కేఏ పాల్ గారు కూడా పార్టిసిపేట్ చేయబోతున్నట్టు తెలుస్తుంది.
కేఏపాల్ అన్ని చోట్ల పార్టిసిపేట్ చేస్తారు కదా. కేఏపాల్ పోయిన ఎలక్షన్లో తెలంగాణలో పార్టిసిపేట్ చేశారు, అలాగే ఆంధ్రప్రదేశ్లో పార్టిసిపేట్ చేశారు. కాకపోతే అభ్యర్థులు ఎక్కడా లేరు, ఆ పార్టీకి అసలు గుర్తింపు లేదు కదా.
Yes sir.
So nomination ఇవ్వడానికి నామినేషన్లు కూడా వేసిన దాఖలాలు కనిపించట్లా, వాళ్ళు వేసినా కానీ విత్డ్రా చేసుకున్నారు కదా. సరే, కేఏపాల్ గారు పోటీ చేస్తున్నారంటే ఖచ్చితంగా పోటీ చేస్తారు. ఎందుకంటే కేఏపాల్ గారు పోటీ చేయకపోతే ఏ రాజకీయ ఏ ఎలక్షన్లు కూడా రసకందాయంగా ఉండవు.
Yes.
So కాబట్టి కేఏపాల్ గారు సహజంగా పోటీ చేస్తారు. పోటీ చేస్తే ఎట్టయినా కొంచెం సందడిగా ఉంటుంది కదా. సో కాబట్టి ప్రధాన పార్టీలు తమ అభ్యర్థుల్ని ఎంపిక చేసుకునే పనిలో ఉన్నారు.
brs పార్టీలోనేమో అసంతృప్తులు కనిపిస్తున్నాయి, congress పార్టీలోనే అభ్యర్థిత్వం విషయంలో పోటీ పడుతున్నారు, బీ బీజేపీ ఏమో అభ్యర్థిని అన్వేషించేటువంటి ప్రయత్నంలో ఉంది. సో కాబట్టి దీనికి క్లారిటీ బహుశా ఒకవేళ లోకల్ బాడీ ఎలక్షన్స్ కనుక పోస్ట్ పోన్ అయితే వెంటనే వచ్చే అవకాశం ఉంది clarity.
Okay sir, thank you.
Thank you.